దాదాపు అన్ని దేవాలయాల్లో pulihora, పొంగలి, దద్దోజనం, శనగలు వంటివి ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. కొన్ని దేవాలయాల్లో dry fruits అంటే జీడిపప్పు, కిస్మిస్ వంటివి కూడా అర్చకులు ప్రసాదంగా భక్తులకు ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చెప్పబోయే గుళ్ళో మాత్రం బంగారం, వెండి వంటివి ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. ఏంటి బంగారం ప్రసాదమా అని ఆశ్చర్యపోతున్నారు కదూ? నిజమే అండి. madhya pradesh లోని ratlam అనే ప్రాంతంలో ఉన్న మహాలక్ష్మి దేవాలయంలో ప్రసాదంగా భక్తులకు బంగారాన్ని, వెండిని, కరెన్సీని ఇస్తూ ఉంటారు. మహాలక్ష్మీదేవి కొలువై ఉన్న ఈ గుడి అత్యంత సంపన్నమైన ఆలయం. గర్భగుడిలోని అమ్మవారిని కరెన్సీ నోట్లతో, బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలతో అందంగా ముస్తాబు చేస్తారు. ప్రతి ఏడాది దీపావళి సందర్భంగా ఈ దేవాలయంలో ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. ఉత్సవాలు, దీపావళి, ధన్తెరస్ పండుగలను పురస్కరించుకుని చాలామంది భక్తులు కిలోల చొప్పున బంగారం, వెండి, వేల కోట్ల రూపాయలను విరాళాలుగా, కానుకలుగా సమర్పిస్తారు. భక్తుల నుండి వచ్చిన విలువైన కానుకలను తిరిగి భక్తులకే ప్రసాదంగా పంచడం ఈ ఆలయం ప్రత్యేకత. ప్రసాదంగా తీసుకున్న ఈ వస్తువులను భక్తులు ఇంట్లో పూజ గదిలో ఉంచుతారట. ఇలా చేయడం వల్ల సకల కష్టాలు తొలగి ధన సంపదలు ప్రాప్తిస్తాయని వారి నమ్మకం. ఈ ప్రసాదాన్ని పొందేందుకు భక్తులు కొన్ని వందల వేల కిలోమీటర్లు ప్రయాణిస్తుంటారని, ఒక్కోసారి భక్తులు పొందే ప్రసాదం అంటే బంగారం, వెండి వారికి వచ్చే రాకపోకల ఖర్చుకు సరిపోదని, అయినా భక్తులు తమకు లభించే ప్రసాదాన్ని ఇంట్లో పెట్టుకుంటే శుభం కలుగుతుందని నమ్ముతారని అర్చకులు చెప్తున్నారు. భక్తులకు ప్రసాదంగా బంగారం, వెండి ఇచ్చే దేవాలయం భారతదేశంలోనే ఇదొక్కటేనని అంటున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.